పిచ్చి నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. BNBTV, నేను జేకే. మిత్రులారా, దయచేసి ఎక్కడ స్కిప్ చేయకండి, చివరిదా చూస్తే విషయం అనేది మీకు అర్థమవుతుంది. మహాకుంభమేళా, కుంభమేళాలు ప్రతి 12 ఏళ్లకు ఒకసారి జరుగుతుంది ఉంటుంది. హర హర మహాదేవ శంభో శంకర అని శివభక్తులందరూ కూడా, శివభక్తులు అనేముంది, మొత్తం భారతదేశంలో విదేశాల నుండి రకరకాల వ్యక్తులు వస్తారు. ఇది 1881లో జరిగింది. అంటే మహాకుంభమేళ అంటే 144 సంవత్సరాలకి ఒక్కోసారి ఇప్పుడు జరుగుతుంది. రేపు 25 జనవరి 13వ తారీఖున జరుగుతుంది. 2025 జనవరి 13వ తారీఖున. ఎక్కడ జరుగుతుందయ్యా అంటే ప్రయోగ అంటే గంగా యమునా సరస్వతి allahabad దగ్గర జరుగుతుంది. ఇది దరిదాపుగా హరిద్వారు, ఋషికేశ్, ఇటు కూడా నాసిక్, మొత్తం నాలుగు చోట్ల జరుగుతుంది. కానీ ప్రత్యేకంగా allahabad, యూపీ. ఆ రోజుల్లో 1881లో కేవలం 20,000 రూపాయలు ఖర్చు పెట్టారు. 20,400 రూపాయలు ఖర్చు పెట్టారు. అప్పుడు వచ్చిన ఆదాయం 49,000 రూపాయలు. అప్పటికి రూపాయి అంటే చాలా విలువ, పైసా అంటే చాలా గౌరవం ఉండేది. ఆ పైసాకి చాలా ఇది ఉండేది. ఇప్పుడు యూపీ గవర్నమెంటు 6,324 కోట్లు ఖర్చు పెడుతుంది. ఇప్పటికి ఆ చుట్టుపక్కల అంతా అభివృద్ధి చెందించేటట్టుగా మొత్తం డెవలప్మెంట్ చేసి సుమారుగా 45 నుండి 50 వేల కోట్ల మంది ప్రజలు వచ్చి అక్కడ స్నానం చేస్తారు ఆ ఘాట్లలో అని చెప్పి చెబుతున్నారు. పుష్కరం మా ప్రతి చోట జరుగుద్ది, కానీ 12 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. మన కృష్ణా పుష్కరం, గోదావరి పుష్కరం, తుంగభద్ర పుష్కరం అలాగా జరిగేదాన్ని వేరే. కానీ యూపీలో వాటికి కుంభమేళా అంటారు. ఇది జనవరి 13 నుండి ఫిబ్రవరి 26వ తారీఖు వరకు జరుగుతుంది ఈ కుంభమేళా. ఇందులో చేస్తే సర్వ రోగాలు, సర్వ దోషాలు, సర్వ దారిద్ర్యాలు, సర్వ దుఃఖాలు పోతాయి అని ఒక ప్రగాఢమైన నమ్మకం, విశ్వాసం.
మరి ఇక్కడ ఎవరు వస్తారు ఏంటయ్యా దీనికంటే నాగా సాధువులు, దిగంబర్లు. మీరు నిజమే, దిగంబర్లు, నాగా సాధువులు. అదే విధంగా మళ్ళా మన ఏమంటారు దిగంబరులు, నాగా సాధువులు, ఇంకా ఇలాంటి వాళ్ళు అనేక మంది. వీళ్ళందరూ కూడా వాళ్ళని ఏమంటారంటే అది ఒక రకమైన పేరు పెడతారు. ఆ పేరు ఏంటంటే వీళ్ళు నరమాంస భక్షకులంట, శివభక్తులు నరమాంస భక్షకులు. ఆ ప్రాంగణం మొత్తం హర హర మహాదేవ్ హర హర మహాదేవ్ అని అదొక రకమైన కొత్త ధనమైన తరంగాలు ఏర్పడతాయి. ఆ తరంగాల వల్ల ఆ చెవుల్లోకి ఆ తరంగాలు రావడం అది అసలు మనిషిని తెలియని చక్రాలు, 7 చక్రాలు ఉంటాయి. ఆ 7 చక్రాలు సహస్రారం నుండి బయటకు వచ్చి మూలాధారం చక్రం, సహస్రారం, ఈ చక్రాలన్నీ కూడా ఒక్కసారి డ్రైవరు మంచి గేర్ వేసి హై స్పీడ్లో బండి వెళ్తుంటే కారు కానీ బస్సు కానీ ఆ గేర్లో చక్రాలన్నీ ఒకసారి ఎలా వస్తాయో మంచి స్పీడ్గా వెళ్తుందో అలాగా మనిషి యొక్క చక్రాలన్నీ ఆ నదిలో ఆ పుష్కరం మహాకుంభమేళాలో స్నానం చేయడం అనేది ఈ టైంలో 144 సంవత్సరాలు బతుకున్న వాళ్ళు ఎవరు, ఎంతమంది ఉన్నారు? కానీ మనకి అదృష్టం కలిగింది ఈ సంవత్సరం. మన జన్మ చరితార్థమైన జన్మ అని చెప్పుకోవాలి. మనకి అవకాశం దొరికింది కాబట్టి మనకి ఇప్పుడు వీలైతే మనం ఆ యూపీ కానీ, మహారాష్ట్ర కానీ, ఆ ఉజ్జయిని కానీ, ఆ నాసిక్ కానీ, ఆ హరిద్వార్ కానీ ఎక్కడైనా సరే ఈ నాలుగు నదుల్లో నాలుగు ప్రదేశాల్లో ప్రయోగ అనేది మెయిన్ ఇంపార్టెంట్. గంగా, యమున, సరస్వతి, allahabad అక్కడ స్నానం చేస్తే సర్వ దారిద్ర్యాలు సర్వ దుఃఖాలు పోయి అఖండ సిరి సంపదలు కలిగి మనిషి ఒక ప్రత్యేకమైన తేజస్సు వస్తుంది అని చెప్పి చెప్తున్నారు. మరి ఇది పురాణ కాలం నుండి వస్తుంది, ఈవేళ మనం చెప్పుకుంది కాదు. ఇది అతి పురాణమైంది, ప్రాచీనమైనది కుంభమేళా అనేది. Nothing but this is also one kind of Pushkaram. Every 12 ఇయర్స్కి ఒకసారి ప్రతి నదికి పుష్కరం చేస్తారు. ఆ పుష్కరం చేసినట్టుగా అక్కడ ఎంత అంటే ఎంత వైభవంగా అంటే రాత్రిం పగలు తేడా తెలియకంట, అత్యంత ఆడ మగ తేడా తెలియకంట, వయసుతో తేడా తెలియకంట నాగా సాధువులు, అఘోరాలు, అఘోరా అంటే నథింగ్ బట్ నాగా సాధువు. వాళ్ళు అఘోరా అంటే ఒంటి మీద బట్టలు ఉండవు, నాగా సాధువుకి బట్టలు ఉంటాయి. అది భూమిలో నుండి ఒక రకమైన ఉప్పు లాంటిది పైకి ఎగబడుద్ది. ఆ ఎగబడిన దాన్ని వీళ్ళు నాగా సాధువులు కానీ ఈ అఘోరాలు కానీ ఈ గుడ్లతో పట్టుకుంటారు. అది చేయబెట్టి చూస్తే ఉప్పులాగా ఒక పిండిలాగా వస్తుంది. మరి సముద్రం కాదు, నదిలోనే అలాంటిది ఎందుకు వస్తుంది అంటే ఆ ప్రత్యేకమైన సమయంలోనే వస్తుంది. అది కానీ మనం తింటే శరీరం కట్టి అయిపోద్ది, అంటే కాయ శరీరం అంటారు. గాడిద రక్తం తాగి పరిగెత్తేవాడు చూశారు ఎలాగుంటుందో, ఒళ్ళు చర్మం గట్టి పడిపోయి అలాగా గట్టి పడిపోతుందంట. అందుకని వీళ్ళు ఈ అఘోరాలు ముఖ్యంగా ప్రపంచంలో ఉన్న అఘోరాలు మొత్తం అక్కడే ఉంటారు. ఆ ఘోరాలు వాళ్ళకి తండ్రితో పని లేదు, తల్లితో పని లేదు, ఇల్లు వాకులు ఏం పని లేదు, అన్నీ వదిలేసి ఓన్లీ హర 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 మహాదేవ్ శంభో శంకర ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ, ఇంక ఇదే జపం అండి వాళ్ళకి, ఇంక వేరే పనే లేదు. కాబట్టి మీకు చాలా అంటే చాలా అదృష్టవంతులు. మీకు అవకాశం ఉంటే ప్రత్యేక రైళ్లు కూడా వేశారు, కొంతమంది బస్సులు వేశారు. బస్సులు కంట మీకు రైళ్లే సుఖము, రైళ్ళలో రిజర్వేషన్ చేయించుకోండి. మీరు జనవరి 13 నుండి ఫిబ్రవరి 26వ తారీఖు వరకు ఏ రోజు చేసినా ఒకటే ఫలితం. మీరు భయపడద్దు, ఇబ్బంది పడద్దు. మీ విలువైన సమయాన్ని, విలువైన జీవితాన్ని ఒకసారి వాడుకోండి. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మందికి షేర్ చేయండి. మీరు ఒక్కసారి ఆ పక్కన మా వీడియో మీద బెల్ ఐకాన్ ఉంటే ఆ బెల్ ఐకాన్ ఒకసారి నొక్కండి. సబ్స్క్రైబ్ బటన్ కూడా నొక్కితే మేము చేసిన ప్రతి వీడియో మీకు వస్తుంది. ఒక్క పైసా కూడా ఖర్చు కాదు. Thank you for watching our channel, your channel. Thank you.